ఉగ్రదాడితో జమ్మూ హై అలర్ట్ ప్రకటించారు అనువనువు గాలిస్తున్నారు నింగి నేల ఏదీ వదలటం లేదు కొండలు గుట్టలు అనుమానాస్పద ప్రాంతాల్లో క్షుణ్ణంగా తనిఖీలు నిర్వహిస్తున్నారు ఇండియన్ ఆర్మీ సిఆర్పీఎఫ్ వాయుసేన బలగాలు కూంబింగ్ లో పాల్గొంటున్నాయి మరోవైపు దేశవ్యాప్తంగా ఉగ్రవాదులకు వ్యతిరేకంగా నిరసనలు కొనసాగుతున్నాయి బీహార్ పాట్నాలో పాక్ ఫ్లాగ్ పాకిస్తాన్ ప్రధాని ప్లాకాటులు దగ్ధం చేశారు ఉగ్రవాదులను పాక్ పెంచి పోషిస్తుందంటూ నినాదాలు చేశారు పాకు తగిన బుద్ధి చెప్పాలంటూ డిమాండ్ చేస్తున్నారు ఈ ఉగ్రదాడి పహల్గామ్‌లోనే ఎందుకు జరిగింది సెర్చ్ ఆపరేషన్ ఎలా కొనసాగుతుంది పహల్గామ్‌లో పరిస్థితి ఎలా ఉంది మరింత సమాచారం పహల్గామ్ నుంచి మా కరెస్పాండెంట్ ఇర్ఫాన్ కురేషి అందిస్తారు పల్గామ్ మే జిస్ తరా మేరే సహయోగి అంకిత్ బి క్యా రహే థే ఔర్ లగాతర్ హమ్ కల్ అంజామ్ డియా గయా హే सेलेक्ट किया गया है इस आइसोलेटेड इलाके को जहाँ पर सुरक्षा बलों की तैनाती बहुत कम रहती है और सबसे महत्वपूर्ण बात जिसको ध्यान देना चाहिए हमें वो ये है ये इलाका पूरा जंगल का इलाका है पहाड़ी टैरिन है और वहाँ से आतंकियों को एस्केप रूट आसानी से मिल गया होगा इसलिए इस जगह को चुना है और सॉफ्ट टारगेट पर्यटकों को बनाया गया है ये काफ़ी समय से इस तरह का अटैक पर खास पर कश्मीर घाटी में नहीं देखा गया था और ये सीधे एक तरीके से न केवल टूरिस्ट पर या देश के नागरिकों पर हमला है बल्कि कश्मीर कश्मीर की कश्मीरियत और यहाँ की इकोनॉमी और यहाँ की नॉर्मलसी पर हमला है कैमरा पर्सन सयद मुर्ता के साथ इरफान कुरैशी